నమస్కారం ప్రియనేస్తాలు. ఈరోజు ఒక కథను చెప్పబోతున్నాను. సౌభాగ్య తెలుగు డెవోటేషనల్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు దుర్వాసముని ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. అతనికి ఇంద్రుడు ఎదురు పడతాడు. అతన్ని చూసి దుర్వాసనుడు ప్రసన్నమయ్యి ప్రేమతో ఒక హారాన్ని బహుకరిస్తాడు. ఇంద్రుడికి అహంకారంతో అతనిచ్చిన ఆభరణాన్ని ఇసిరేస్తాడు. అది అతను కూర్చున్న ఏనుగు మీద నుండి జారి కింద పడుతుంది. గజరాజు దాన్ని తొక్కేస్తుంది. తర్వాత అదే దారిలో దుర్వాసముని వస్తాడు. ఆయన ఇంద్రుడికిచ్చిన హారం పరిస్థితి చూసి కోపోద్రిక్తుడవుతాడు. శాపం పెడతాడు. హే ఇంద్ర, నీకు ఏ సంపదనైతే చూసి అహంకారంతో నేనిచ్చిన ఆభరణాన్ని పారేశావో అదే లక్ష్మి నీ దగ్గర ఉండకుండా పోతుంది. దుర్వాసుని శాపం వల్ల ధనహీనుడు అవుతాడు ఇంద్రుడు. ఈ విషయాన్ని ఆసరాగా చేసి రాక్షసరాజు బలి దేవలోకంపై దండెత్తుతాడు. అప్పుడు ఇంద్రుడు ఇతర దేవతలతో కలిసి గురువైన బృహస్పతితో కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. పరిష్కారం అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెప్తాడు. మీరంతా నారాయణ్ణి శరణు వేడుకోండి. అప్పుడు మీ సంపద కీర్తి తిరిగి వస్తాయి. ఇంద్రుడు బ్రహ్మ ఇతర దేవతలతో కలిసి నారాయణ్ణి శరణు కోరి వెళతారు. ఇంద్రుడు, హే ప్రభు, మీ పాదపద్మములకు శతకోటి నమస్కారాలు. లక్ష్మీదేవి మా పైన ఆగ్రహం చూపారు. ఈ కారణంగా అసురులు మా దేవలోకంని తీసేసుకొని మమ్మల్ని తరిమి వేశారు. ఇప్పుడు మీరే మాకు దిక్కు. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యండి ప్రభు, ఏదో ఒకటి చెయ్యండి అని అంటాడు. దేవేంద్ర, ఆందోళన చెందడం వల్ల ఉపయోగము లేదు. నా మాటలు జాగ్రత్తగా విను. ఇక్కడ అసురులకి కాలం యొక్క కృప ఎక్కువగా ఉంది. అందుకే వాళ్ళకి కాలం అనుకూలిస్తుంది. నువ్వు వారిని ఇప్పుడు ఏమీ చేయలేవు. అందుకు ఒకటే ఉపాయం ఉంది. అమృతం. హే నారాయణ, అమృతం ఎక్కడ లభిస్తుంది? అమృతం సముద్రంలో ఉంటుంది. సాగరమదనం చేయడం వల్ల లభిస్తుంది. కానీ మాకు ఈ విషయంలో ఎలాంటి జ్ఞానం లేదే. హే దేవరాజా, పాలలో వెన్న ఉంటుంది, కానీ అది చినికేంత వరకు బయటకి రాదు. అదే విధముగా సాగరమదనం చేస్తే గాని అమృతం దొరకదు. సముద్రంలో అనేక విలువైన వస్తువులు ఉంటాయి. అందులో అమృతము ఒకటి. కానీ సాగరమదనం ఎలా చేయుదు స్వామి?
మధునం, కవ్వం, తాడు సహాయంతో చేయాలి. నేను మీకోసం మందన పర్వతంని కవ్వంగా, వాసుకి పాముని తాడుగా చేస్తాను. కానీ ఇక్కడ ఒకటి కావాలి. తాడుని అటు ఇటు పట్టుకుని చిలకడానికి ఒక దళం. దానికోసం దానవులందరినీ కలిపి రెండవ బలంగా మార్చాలి. కానీ ప్రభు, మా మాటలు దానవులు వింటారా? దానికోసం మీరు వాళ్ళ స్నేహం చేయాలి. వాళ్ళతో స్నేహమా? అది మాకు అవమానం కదా. మీరు మీ శక్తులని కోల్పోయారు. అంతకన్నా అవమానం ఉంటుందా? దేవరాజా, ఇప్పుడు దానవులతో చేయి కలపడమే మేలు. శత్రువుల బలహీనత తెలిసేంత వరకు వాళ్ళతో మిత్రత్వమే మంచిది. వెళ్ళండి దేవరాజా, వెళ్ళి సాగరమదన ప్రస్తావం చేయండి. విష్ణుమూర్తి సలహాపై అసురుల రాజైన బలి దగ్గరికి వెళ్తాడు. సాగరమదన ప్రస్తావాన్ని తీసుకొస్తాడు. ఈ ప్రస్తావాన్ని తీసుకుంటే నాకొచ్చే లాభమేమిటి అని అంటాడు అసురుల రాజైన బలి. సాగరమదనం వల్ల అమృతం వస్తుంది. దాన్ని తాగడం వల్ల ఎలాంటి చావు అనేది రాదు. ఇక మనల్ని ఎవరూ వధించలేరు. అలాగే నేను ఒప్పుకుంటున్నాను. దేవేంద్ర, నేను ఒకటి చెప్తున్నాను విను. సముద్రంలో ఏది దొరికినా మాకు కూడా సమాన హక్కు ఉంటుంది. అందులో ఎలాంటి కపటం ఉండకూడదు. మీరేమీ చింతించకండి. సముద్రంలో ఏది దొరికినా మీకు కూడా సమాన హక్కు ఉంటుంది అంటాడు ఇంద్రుడు. సముద్రంపై మధురాంచిత పర్వతాన్ని స్థాపించి
వాసుకిని తాడుగా చేసి కడతారు.
మదనం ప్రారంభం కాగానే పర్వతం మునగడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు విష్ణుమూర్తి పర్వతం మునగకుండా కూర్మాంతర అవతారం ఎత్తి తన వీపు పైన మోస్తాడు. అసురులు వాసుకిని తోకవైపు పట్టుకుంటామని మొండికేస్తారు. తలవైపు పట్టుకుంటే విషపు వాయువులు వస్తాయని. అది దేవతలకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇంతలోనే అక్కడికి నారదుడు వస్తాడు. ముఖం శరీరంలో శ్రేష్ఠ భాగం. మీరు తలవైపు పట్టుకోవడమే మంచిది. అప్పుడు అసురరాజైన బలి, అవును దేవర్షి, మీ మాట నిజమే. దేవతలే వాసుకిని తోకవైపు పట్టుకోవాలి. దేవదానవులంతా కలిసి చాలా ఆసక్తితో సాగరమదనం చేస్తూ ఉంటారు. అప్పుడు మదనం వల్ల భయంకరమైన విషం బయటకు వస్తుంది. దాన్ని చూసి అందరూ గాబరా పడతారు. అరే ఇదేంటి, సముద్రం నుండి విషం వచ్చింది, ఇక్కడే ఉంటే అందరం మరణిస్తాం, పారిపోండి పారిపోండి, మీ ప్రాణాలని కాపాడుకోండి. మనం శంకర భగవానుడి శరణం వేడుకోవాలి, ఆయనే ఇప్పుడు మనల్ని రక్షించగలరు అనుకొని వారందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్తారు. దేవతలంతా శివుడి దగ్గరికి వెళ్ళి, హే భోలేనాథ, సాగరమదనం చేయడం వల్ల విషం వస్తుంది, దానివల్ల ప్రపంచమంతా సంకటంలో పడింది, ఏదైనా చేయండి ప్రభు, కాలకూట విషం అందరినీ మింగేస్తుంది. హే మహాదేవా, మా పైన కృప చూపించండి, మీరేమీ చింతించకండి, మీతో పాటి నేను కూడా సముద్రం వరకు వస్తాను, ఆ విషాన్ని గమనించి నా గొంతులో ఆపుతాను అంటాడు. భోలేనాథుడు ఆ విషాన్ని తాగుతాడు, కానీ విషాన్ని తాగకుండా గొంతులో ఉంచుతాడు. అందుకే భోలేనాథుణ్ణి నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. సాగర మదనం మళ్ళీ మొదలవుతుంది. ఈసారి కామధేనువు వస్తుంది, దాన్ని ఋషులు తీసుకుంటారు. తర్వాత ఉచ్చవమేని అశ్వం వస్తుంది, దానిని బలి తీసుకుంటాడు. తరువాత ఐరావతం అనే ఏనుగు వస్తుంది, దానిని దేవరాజైన ఇంద్రుడు తీసుకుంటాడు. దాని తర్వాత కౌశకమని వస్తుంది, దానిని విష్ణుమూర్తి తీసుకుంటాడు. తర్వాత లక్ష్మీదేవి ఒక మాల తీసుకుని వస్తుంది. దానిని ఎవరికేస్తారా అని దేవతలంతా వేచి చూస్తూ ఉంటారు. విష్ణుమూర్తికి దండ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చివరిగా ఒక వ్యక్తి అమృతాన్ని తీసుకొని వస్తాడు. అతని చేతుల్లో నుంచి అమృత కలశాన్ని అసురులు లాక్కుంటారు. మనం ఏమీ చేయలేమని చెప్పి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు దేవతలు. ఇక మన చేతుల్లో ఏమీ లేదని నిరాశ చెందుతూ ఉంటారు దేవతలు. మనం వారితో కొట్లాడి గెలవలేము, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దామని చెప్పి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తున్నారు. హే శ్రీహరి, అసురులు అమృతాన్ని లాక్కున్నారు,
మా దగ్గర ఇప్పుడు శక్తులేమీ లేవు, ఋషి వల్ల మా శక్తులన్నీ కోల్పోయాము.
దానవులు అమృతాన్ని తాగి సమస్త లోకాన్ని నాశనం చేస్తారు అని విష్ణుమూర్తి, మీరేమి చింతించకండి, అసలు అమృతంపై హక్కు మీదే, నేను మోహిని రూపం దాల్చి మీ సమస్యను తీరుస్తాను అని వెంటనే మోహిని రూపం దాల్చి అసురుల దగ్గరికి వెళ్తాడు. ఆ నవయవ్వన మోహినిని చూసి అసురులు మోహితులవుతారు. వారంతా మోహంతో మోహిని అయిన విష్ణుమూర్తి వెనక వెళ్తారు. హే సుందరి, నీ చేతులతో అమృతాన్ని పోసావంటే ఎంతో కమ్మగా ఉంటుంది అంటాడు. ఇది మీ ఒక్కరికే కాదు, దేవతలకి కూడా సగభాగం ఉంది కదా.
మీరు పెద్దవారు, వారు చిన్నవారు.
మీరు వారికి ఇవ్వకపోతే బాగుండదు, అది మీకు శోభనివ్వదు. అదే సమయానికి దేవతలు కూడా అక్కడ అమృతబాణం కోసం వస్తారు. హే సుందరి, నీ చేతులతో అమృతం పంచు అనగా, ముందు అతిథులకి పంచాలి, వాళ్లకు పంచిన తర్వాతే మీకు అంటే మాకు ఎలాంటి అభ్యంతరము లేదు, నువ్వు ఎలా అంటే అలా. దేవదానవులంతా వరుసగా కూర్చుంటారు. మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి అలా అమృతాన్ని పంచుతున్న సందర్భంలో రాహువు అనే అసురుడు దేవతల రూపంలో కలిసిపోయి కూర్చుంటాడు.
అది గమనించిన విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో తన కంఠాన్ని నరికివేస్తాడు. అమృతం తాగడం వల్ల అతనికి ఏమీ కాదు. తల మొండం వేర్వేరుగా రాహువు కేతువుగా పిలువబడతాయి. ఈ విధముగా దేవతలకి అమృతాన్ని పంచి విష్ణుమూర్తి అక్కడి నుంచి మాయమైపోతాడు.
దీంతో దానవులు కోపార్జితులయ్యి దేవతలతో యుద్ధం చేస్తారు.
ఈసారి దేవతలకు కోల్పోయిన శక్తులని తిరిగి పొంది అసురులను ఓడించి
ఇంద్రలోకాన్ని తిరిగి పొందుతారు.
ఈ కథ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతిదీ మీకు వస్తుంది.